అల్లు అర్జున్ గారు నిన్న మీరు హడావుడిగా మా ముఖ్యమంత్రి వర్యులు అసెంబ్లీ వేదికగా సంధ్యా థియేటర్ లో జరిగినటువంటి వ్యవహారంపై మాట్లాడిన తర్వాత సినిమా ఇండస్ట్రీ తరపున మీరు ప్రెస్ మీట్ పెడుతు ఎందుకంటే మీరు అన్లా కీలకమైన వ్యక్తిగా మీ సినిమాకు మీరు వెళ్లినప్పుడు అక్కడ ఒక నిండు ప్రాణము నిండు ఈ రోజు ఆ కుటుంబము ఆ కుటుంబంలో మరో వ్యక్తి సీరియస్ ఉన్న విషయాన్ని గుర్తు చేస్తూ నిన్న అసెంబ్లీలో మాట్లాడిన దానికి మీరు ప్రెస్ మీట్ పెడితే మేమందరం ఏమనుకున్నామంటే మీరు ప్రెస్ మీట్ పెట్టి ముఖ్యమంత్రి గారు చెప్పింది వాస్తవము రానున్న రోజుల్లో మేమంతా బాధ్యతగా వ్యవహరిస్తాము తప్పిదం జరిగింది తప్పిదం వల్ల ప్రాణాలు అని చెప్పి ఒక మంచి సందేశాన్ని ఒక సినిమా రియల్ హీరోగా సందేశాన్ని పంపిస్తారనుకున్నాం తప్ప మీరు నిన్న ప్రెస్ మీట్ లో మీరు ఒక నోట్ రాసుకొని వచ్చి మీరు ఒక రియల్ హీరోగా కాకుండా ఒక సినిమా హీరోగానే మీరు వ్యవహారం చేసినట్టుగా కనపడుతుంది కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల ప్రజలను అన్ని రకాల వ్యాపారవేత్తలను ఆదుకునే ప్రక్రియలనే ఈ రోజు మీ సినిమాకు మీరు రేట్లు పెంచినా గాని ముఖ్యమంత్రి గారు సినిమాటోగ్రఫీ మంత్రి గారు ఒప్పుకున్నారు కానీ ముఖ్యమంత్రి గారు ఏం రానున్న రోజులలో ఇట్లాంటి ప్రీమియర్ షోస్ ఇచ్చినప్పుడు బాధ్యతగా ఉండాలి ఇలాంటి జరగకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది లేదా నేనున్న రోజు ఇలాంటి వాటికి పర్మిషన్ లేని కూడా చెప్పిండు అది ఆయన పర్సనల్ ఉద్దేశం కాదు ప్రజలను ఉద్దేశించుకుని మాట్లాడుతుండు అక్కడ ప్రతిపక్షాలు ఉన్నాయి అక్కడ ఎంఐఎం పార్టీ వాళ్ళు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తూ ఈ విషయాన్ని ఆయన మాట్లాడినప్పుడు మీరు ప్రెస్ మీట్ పెట్టి అవును ఆ రోజు మీరు సినిమా థియేటర్లో ఉన్నప్పుడు బయట అంబులెన్స్ ఎందుకు వచ్చింది ఏం జరిగిందని తెలుసుకోకుండా మీరు టోటల్ సినిమాను చూడటం జరిగింది ఇంటికి పోవడం జరిగింది నెక్స్ట్ డే మార్నింగ్ దాకా నాకు ఆ విషయం తెలవడం చెప్పడంతో మాకు అర్థమైపోయింది మీ సినిమా ఎంత కలెక్షన్ చేస్తుంది అన్న ఇంట్రెస్ట్ మీద మీ జాస ఉంది తప్ప మేము పోయిన దగ్గర ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నం చేయలేదు మీరు ఇంకా నేను తర్వాత తెలిసిన తర్వాత పోలీస్ స్టేషన్ కి పోదాము లేకపోతే హాస్పిటల్ పోదాము అంటే లీగల్ మ్యాటర్స్ అడ్డొచ్చినాయని చెప్తున్నారు ఒక రియల్ హీరోగా మీరు మాట్లాడినట్టు లేదు ఒక స్క్రిప్ట్ ను తీసుకుని ఆ స్క్రిప్ట్ ను చదివినట్టుగా ఉంది మీరు ఏం సందేశం పంపిద్దాం అనుకుంటున్నారో ప్రజలకు మీకే క్లారిటీ లేకుండా నిన్న మీరు ప్రెస్ మీట్ పెట్టిరు డెఫినెట్ గా ఇది వేరే హీరోలుగా వేరే పొలిటీషియన్స్ గానీ వేరే ఎవరైనా ఈ రాష్టంలో ఇది ఒక ఎగ్జాంపుల్ మనం ఎక్కడికన్నా పోయినప్పుడు ఒక బాధ్యతగా ఉండాలి మన వల్ల ప్రజలకు నష్టం జరగొద్దు అన్న ఒక సందేశాన్ని ముఖ్యమంత్రి గారు పంపించినప్పుడు మీరు నన్ను హ్యుమిలియేట్ చేసిండు నన్ను హ్యూమిలియేట్ చేయడం జరుగుతుంది నన్ను ఎందుకు టార్గెట్ చేస్తున్నారో నాకు తెలియదు అని మీరు ప్రెస్ మీట్ పెట్టడం మాత్రం చాలా విదూరంగా ఉంది మీరే కాదు ఎవరైనా మీరు హీరోలు మిమ్మల్ని రియల్ గా చూస్తారు ప్రజలు వాళ్ళు ఆ మూడు గంటల సినిమాను మీరు చూసినప్పుడు వాళ్ళు మిమ్మల్ని మీలో ఒక మంచి హీరోని చూస్తారు మీరు బయట కూడా అలానే వ్యవహారం చేయాలని కోరుకుంటున్నాను